స్తోత్రం, దైవాశీస్సులు. 85వ కీర్తన 8వ వచనం. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిన పెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. వారు మరలా భక్తిహీనులు కాకుందురుగాక. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. శుభవచనం, శుభ సమాచారము తెచ్చేను అని దావీదు గారితో ఒక ఆయన మాట్లాడతాడు. కానీ అతను తెచ్చింది శుభ సమాచారం కాదు, అభిషిక్తుని చంపాడు. దేవుని పిల్లలారా, దేవుడు తన భక్తులతో శుభ సమాచారం సెలవిచ్చేవాడుగా ఉన్నాడు. శుభములు, శుభాకాంక్షలు. దేవుడే తన భక్తులకు శుభవచనాలు తెలియజేస్తున్నాడు. ఈ దినం నీకు నాకు శుభాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. చూసారా, కీడు చేసే దేవుడు కాదు, కీడు సెలవిచ్చే దేవుడు కాదు. మన పాపం తారస్థాయికి వెళ్ళినప్పుడు తప్పక కీడు అనుమతించాలి. లేకపోతే మనం చెడిపోతాం, పాడైపోతాం, నశించిపోతాం, అంటే నిత్య నరకంలోకి వెళ్ళిపోతాం. అప్పుడే చర్య తీసుకుంటాడు, అందాక ఓర్పు పడతాడు. నీవు నేను ప్రభు యొక్క ఓర్పును పరీక్షించే వారంగా ఉండకుండుగాక. ఎందుకంటే శుభవచనం రావాలి అంటే భక్తి గల వారితో మాట్లాడతారని ఆ మాట సెలవు ఇవ్వబడింది. రెండో హెచ్చరిక కూడా ఇవ్వబడింది, వారు మరలా భక్తిహీనులు కాకుందరుగాక. మరలా అంటే అంతకుముందు భక్తిహీనులు అయ్యారు, తర్వాత భక్తి గలవారితో శుభవచనం మాట్లాడతాడని ఇంటర్ కనెక్షన్ పెడుతున్నాడు. అంతకుముందు భక్తిహీనులు అయ్యారు, ఆ భక్తిహీనులతో దేవుడు చెప్తున్నాడు, భక్తి గలవారితో దేవుడు శుభవచనం మాట్లాడతాడని చెప్తున్నాడు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. కాబట్టి దేవుడు సెలవిచ్చే మాట నేను చెవిని పెడతాను, అపవాది చెప్పే మాట నేను చెవిని పెట్టను. నా భక్తిహీనతను బాగు చేసి నేను దేవుని దగ్గరికి వెళ్తాను. ఈ దినం నా ద్వారా శుభవచనం తెలియజేస్తాడు దేవుడు. దేవుడు నాకు శుభవచనం తెలియజేసాడు, నా ద్వారా ఇతరులకు శుభవచనం తెలియజేస్తాడు. మనకు శుభవచనం తెలియగానే ఎంత సంతోషపడతాం. మరియమ్మ గారితో దేవదూత ఏమన్నారు? శుభమని చెప్పారు కదా, ఎంత సంతోషపడిపోయింది. ఈ శుభవచనం ఏమై ఉండునో, రక్షకుడు దేవుడు ఆమె గర్భంలోకి వస్తున్నాడు. స్తోత్రం. దేవుడు మన గర్భంలోకి కూడా వస్తాడు. పాపిని ప్రభువా నన్ను క్షమించు, నా పాపశిక్ష యేసయ్య నువ్వు భరించావు, నేను నమ్ముతున్నాను, నా పాపాన్ని శుద్ధీకరించేది యేసయ్య మీ రక్తమని నేను నమ్ముతున్నాను, దేవా మీ బలియాగమని విశ్వాసం ఉంచుతున్నాను, నన్ను క్షమించంటే దేవుడు మళ్ళా పుడతాడు. మరియమ్మ గారు ఆ శుభవచనం ఏమిటి? దేవుడే ఆమెలో పుడుతున్నాడు. స్తోత్రం. మనలో కూడా పుడతాడు. అదే శుభవచనం. మనం సత్యం గ్రహించుకుని సత్యం ప్రకారం దేవుణ్ణి ఆహ్వానిస్తే దేవుడు మనలో జీవిస్తాడు. అంతకంటే శుభవచనం ఏముంది? మనం నడుస్తుంటే దేవుడు కనపడతాడు, మనం మాట్లాడుతుంటే దేవుడు ప్రత్యక్షం అవుతాడు, మనం కళ్ళు మూసుకున్నా కానీ దేవుని మహిమ మనలో ఉంటుంది. అంతకంటే శుభమేముంది చెప్పండి? నిన్ను శుభకరమైన ఆనవాలుగా దేవుడు మార్చగలడు. స్తోత్రం. శుభవచనాలు నీ నోటి నుంచి పలుకుతుంటే మనం చేసే సేవలో కానీ ఉద్యోగ ధర్మంలో కానీ ఆ శుభవచనాల ద్వారా ఆశీర్వాదాలు పొందినవారు మన నోటి నుంచి వచ్చే మాట కోసం ఎదురు చూస్తారు. మనం దేవుని దగ్గర నుంచి శుభవచనం పొందుకుంటున్నాం, మన ద్వారా దేవుడు శుభవచనాలు విడుదల చేస్తున్నాడు. మరలా భక్తిహీనులు కాకుందుముగాక. Thank you and God bless you.